లేదు, బీసీలు ఎదగాలనేటువంటి ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇంకొక విషయం చెప్తా మీకు. నైన్త్ షెడ్యూల్లో
కూడా చేర్చినప్పటికీ ఇది అమలు నోచుకునేటువంటి పరిస్థితి ఇవాళ కనపడుతుంది. ఎందుకంటే రెండు వేల ఏడులో ఐఆర్ సెహిలో అనే వర్సెస్ స్టేట్ ఆఫ్ తమిళనాడు ఈ కేసులో ఒక కోర్టు తీర్పు స్పష్టంగా చెప్పింది ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడు తర్వాత తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చిన వాటిపై సుప్రీంకోర్టుకు న్యాయ సమీక్ష చేసేటువంటి అధికారం ఉంటుంది. ఇంతకంటే చదువుకోనోడు ముఖ్యమంత్రి, చదువుకోనోళ్ళు రాజ్యం వెళ్తే ఇట్లనే పాడవుతుంది. కోర్టు తీర్పు స్పష్టంగా చెప్పింది, పంతొమ్మిది వందల డెబ్బై మూడు తర్వాత ఏ అంశాన్నైనా తొమ్మిదో షెడ్యూల్లో చేరిస్తే ఇష్టానుసారంగా వాళ్ళకు అనుకూలంగా కనుక చేరిస్తే దాన్ని సమీక్ష చేసేటువంటి అధికారం కూడా సుప్రీంకోర్టుకు ఉంటుంది అని చెప్పింది. అంతకు దాకా సుప్రీంకోర్టుకు తొమ్మిదో షెడ్యూల్లో చేరిస్తే సమీక్ష చేసేటువంటి అధికారం లేదు. తమిళనాడు కేసు, తమిళనాడు రిజర్వేషన్స్ దీనికి ఉదాహరణగా చెప్పుకునేటువంటి అవకాశం ఉంది. తర్వాత ఇవాళ తొమ్మిదవ షెడ్యూళ్ళు తొమ్మిదవ షెడ్యూల్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ఒక బ్రహ్మ పదార్థాన్ని చూపించి బీసీలను మోసం చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంది. అయితే ఈ రకంగా ఇవాళ ఢిల్లీలో పోయేసి నువ్వు ధర్నా చేసి కేంద్ర ప్రభుత్వం నెపం మీద పెట్ట నెపం పెట్టాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నావు. నీవు నిజంగా నీకు చేసి బీసీలకు రాహుల్ గాంధీ ఏం చెప్పిండు? జిత్తునా ఆబాది ఊతునా బాధ్యదారి. ఇదే పెద్ద స్లోగన్, ఇప్పుడు కూడా అదే ఇస్తున్నాడు ఈయన కూడా. మే మీరెంతో మీకంతనా, ఇంతే కదా స్లోగన్ రాహుల్ గాంధీ ఇస్తున్నాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా తెలుగులో ఇదే మాట్లాడుతున్నాడు. సంతోషమే. మరి మీరు తేల్చిన శాతంలా యాభై పైన ఉంటే నలభై రెండు ఎందుకు అంటున్నావు? ఎంత ఉందో అంత అంటున్నావు కదా, అంతే దాన్ని ఎందుకు చేస్తలేవు? Why forty two? ఎందుకు నలభై రెండు శాతం? ఎంత ఉంటే అంత ఇయ్యాలి కదా. నీ స్లోగన్ ఎటుపోయింది? ఇంకా ఇవాళ ఒక సామెత గుర్తొస్తుంది, ఒక విషయం గుర్తు రావాల్సి వస్తుంది. టీడీపీకి టీడీపీకి ఆగస్టు గండం ఉండే, టీడీపీకి ఆగస్టు గండం ఉండే, రేవంత్ రెడ్డికి మే గండం ఉంది. అందుకనే నలభై ఒక్కసారి ఢిల్లీకి పోయిండు. సరి చేసుకుంటేందుకు పోయినావా, బతిలాడుకుంటేందుకు పోయినావా? బీసీ గర్జన పేరు మీద ఢిల్లీకి పోయి ఈ నాటకాలు ఎందుకు ఆడుతున్నావు? ఇది మన కండ్ల ముందర నిన్న మొన్న ప్రిడిక్షన్స్, జ్యోతిష్యాలు అన్నీ చెప్తా ఉన్నాయి, మేఘండం ఉందని చెప్పి. నేనేం చెప్తలేను దీన్ని. తర్వాత నీవు ఇంతకు ముందుకు నేను చెప్పినట్టు నువ్వు ఇచ్చిన ఆ అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై రెండు సీట్లు, పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు బీసీలకు ఎన్ని ఇచ్చినవో ఇక నీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కార్పొరేషన్ సీట్లు, చైర్మన్లు, ఇప్పుడు మంత్రి పదవులు, ఇవన్నీ చూస్తే ఇంతకంటే సిగ్గు లేకుండా నీచంగా బీసీల గురించి మాట్లాడేటువంటి మనుషులను మనం చూడం. అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ఛీ బతుకు జడ అని చెప్పేసి జనం నవ్వుతూ ఉన్నారు మీ మాటలు విని. స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, రాహుల్ గాంధీ కేంద్రంలో, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి, వీళ్ళు బీసీ ద్రోహులు. ఎక్కడ కూడా బీసీలకు న్యాయం చేస్తారనేటువంటి ఆలోచన లేదు. అందుకనే బోగస్ మాటలు మాట్లాడి బోగస్ వ్యవహారాలు చేసి కాంగ్రెస్ పార్టీ బీసీలని ముస్లిమ్స్లో చేర్చి ఇవాళ గంపగుత్తగా బీసీలను మోసం చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంది. అందుకనే మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలంటే తెలంగాణలో ఎంతమంది బీసీలు ఉన్నారో అంత బీసీలకు రిజర్వేషన్స్ ఇచ్చి మొట్టమొదలు నీ మంత్రివర్గం, దాని తర్వాత కార్పొరేషన్ చైర్మన్లలో చిత్తశుద్ధి చూపించుకొని మిగతా అన్ని మాటలు మాట్లాడు తప్ప ఊరికేనే కేంద్ర ప్రభుత్వం మీద, మోడీ గారి మీద, బీజేపీ మీద ఏది పడితే అది మాట్లాడితే నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. నీ నగ్న స్వరూపం ఇవాళ తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు. సరి అయినటువంటి సమయంలో నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా ఊరుకోరు, బుద్ధి చెప్తారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బీసీ ద్రోహిగా చిత్రీకరించబడింది. నీవు అర్థం చేసుకొని మెలిగితే మంచిదని చెప్పేసి తెలియజేస్తాము.
మీరేమో ఆ పార్టీలో బీసీలకు న్యాయం చేస్తలేరని మీరు అంటున్నారు. మీ పార్టీలో సీనియర్ ఎమ్మెల్యే మూడు సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే రాజేంద్ర కుమార్ గారు బీజేపీలో బీసీలకు అన్యాయం చేస్తుంది, బీసీల పార్టీ కాదు, విమర్శ పార్టీ అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇస్తుంది. దాన్ని మీరు ఎట్లా వస్తారు? మీ పార్టీలో మీరు తట్టుకోలేకపోతున్నారు.
బీసీలకు న్యాయం పక్కకు పెట్టు, మోసం చేయదు బీజేపీ.
రాజేంద్ర కుమార్
ఎవ్వరికి కూడా బీసీ బీసీలకు దేశ ప్రధానమంత్రిని ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. ఒక ఎస్సీని రాష్ట్రపతిని చేసింది, ఒక ఎస్టీని రాష్ట్రపతిని చేసింది. ఈ రకంగా లెక్కేసుకుంటే బీసీలకి దేశవ్యాప్తంగా చూడండి, లెక్క చెప్తాను నేను. ఏ ఏ పార్లమెంటు కే నేను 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 కేంద్ర కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి పదవులలో ఇరవై ఏడు శాతం లెక్క పెట్టి చెప్తాను.
సార్, మీ ఎమ్మెల్యే మాట వ్యతిరేకిస్తున్నారు.
ఎస్సీలకు పదిహేను శాతం కేంద్ర మంత్రి పదవులు, ఎస్టీలకు ఎనిమిది శాతం లెక్క పెట్టి మీరు గణాంకాలు లెక్కేసుకోండి. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, ఎక్కడైనా సరే చెప్పడానికి సిద్ధం. జాతీయ కమిషన్ జాతీయ కమిషన్ ఏర్పాటు చేసి బీసీలకు వాళ్ళకు న్యాయ సమీక్ష చేసేటట్టు అధికారం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఎక్కువ మంది దేశం మొత్తం మీద ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎక్కువ మంది ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా. దమ్ముంటే ధైర్యం ఉంటే చెప్పమనండి, ఇలా బీసీలు ఎంతమంది ముఖ్యమంత్రులు భారతీయ జనతా పార్టీ చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ బీసీలు ఎంతమంది ముఖ్యమంత్రులు చేశారో కాంగ్రెస్ పార్టీని చెప్పమనండి. ఈ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి మొదలుకుంటే ఈ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ బీసీలకి ఏమైనా ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందా? భారతీయ జనతా పార్టీ చెప్పింది గెలిపించండి బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పేసి. ఇంత ధైర్యంగా చెప్పినటువంటి పార్టీ ఒక భారతీయ జనతా పార్టీ. ఒకవేళ ఒకరు ఇద్దరు ఏదైనా ఇంటర్నల్గా అటు ఇటు అసంతృప్తి ఉంటే దాన్ని పెద్దగా చూపించాల్సినటువంటి అవసరం లేదు. వ్యక్తిగతంగా ఆలోచన చేస్తారు, పార్టీ పరంగా అన్ని విషయాలు ఆలోచన చేస్తారు. పార్టీ వేరు, వ్యక్తిగతం వేరు.
ఎలా మేము ఎమ్మెల్యేగా మేము చెప్తున్నాం.
నేనే పార్టీ వేరు, వ్యక్తిగతం వేరు. వ్యక్తిగతాన్ని వ్యక్తిగతంగా చూసుకోవాలి, పార్టీ వ్యవహారాలు హోల్ మొత్తం అప్రోచ్ మొత్తంగా చూడాలి పార్టీ వ్యవహారం. Okay, thank you.
Wake up, rest it, work out, kill it. Wow, the day just clicks.
Go ahead and begin to pray. Father, my destiny must make progress from this meeting, from this meeting, from tonight, from this encounter. Go ahead and pray. Mention the areas that must change. Come on. Someone is praying.